హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పెద్ద షిప్లో ఏమైనా యాక్సిడెంట్ అయినా సరే, ఇవి ఏంటంటే కార్గో షిప్లు. ఈ కార్గో షిప్లైనా కంటైనర్ షిప్లైనా ఇలాంటి షిప్లో పెద్ద యాక్సిడెంట్లు ఏవైనా అయితే మాత్రం చాలా ఇబ్బంది. ఎందుకంటే హాస్పిటల్ ఫెసిలిటీస్ అంటూ ఉండదు. ఉంటాయి కానీ మెడిసిన్ ఉంటుంది, డాక్టర్ ఉండరు. మెయిన్ మెడిసిన్ అయితే ఉంటుంది ట్రీట్మెంట్ చేయడానికి, కాకపోతే డాక్టర్ ఉండరు కనుక కొంచెం రిస్క్. అందుకని మనం బయట నుంచి హెలికాప్టర్ ఫోన్ చేస్తే వస్తే హెలికాప్టర్ గట్రా వచ్చి పికప్ చేసుకుంటారు, రెస్క్యూ చేసుకుని లైఫ్ అనేది సేవ్ చేస్తారు. బయట నుంచి రావాలని అంటే టైం పడుతుంది కనుక ఎందుకు అంత రిస్క్ అని చెప్పి. అదే పాసెంజర్ షిప్లో అయితే ఆ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఎందుకని అంటే ఎంబీబీఎస్ డాక్టర్లు ఉంటారు, స్కానింగ్ సెంటర్స్ ఉంటాయి, నర్సులు ఉంటారు, అందరూ ఉంటారు కనుక మనకి ఇబ్బంది. ఇమీడియట్గా ఏమైనా ప్రాబ్లం వస్తే వెంటనే మన సర్వీస్ అనేది అందుతుంది కనుక అందుకని ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే పాసెంజర్ షిప్ అయితే ఉండాలి. కార్గో షిప్ అయితే సముద్రం మధ్యలో ట్రావెల్ అవుతుంటే ఏంటంటే కొంచెం రిస్క్ ఎక్కువ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ షిప్లో యాక్సిడెంట్ అయిన తర్వాత హెలికాప్టర్ వచ్చి లైఫ్ అనేది సేవ్ చేస్తారు.
Any injury? Any pain?
Only shock.
Only shock?
Yeah.
Just move, huh? Just I'm doing it, just move. Just turn your face that take laundry.
Cold? You want to have a cup of tea or something?
Please?
Only water, sir.
Only water, yeah.
नीचे नीचे देखो, नीचे। चलो चलो। ये इसको बोल देना, वो जो वो बंदा आएगा।
बहुत स्टीप है, आराम से।
एक बंदा और आ जाओ।
While we were going, we sent a helicopter. The helicopter found the crew in the life raft. Then we used the helicopter and we pull up eight people, and then we send our boat, because some people are very injured, so they cannot come by helicopter. So we send two boat, and we put them in the boat and brought them to the ship. Now we have come here. We are very happy that the Djibouti government has very quickly given us a berth, and nine ambulances have come and so many doctors. I think it is a very good. It shows that how much Djibouti cares for people who are at sea.
Waxa imika meesha anaa waano imika xeradaada imaado amarku.